హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. ఈ వీడియోలో సమ్మర్ స్పెషల్ గా బొంబాయి రవ్వతో వడియాలు ఎలా పట్టుకోవాలో చూద్దాము. ఈ వడియాల కోసం ఒక కప్పు నిండా బొంబాయి రవ్వని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఒక కప్పు బొంబాయి రవ్వకి రెండు కప్పుల నీళ్లు పోసుకోవాలి. నీళ్లలో ఈ రవ్వ బాగా కలిసిపోయేలాగా ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ బొంబాయి రవ్వని ఉడికించుకోవటం కోసం స్టవ్ మీద ఒక పెద్ద సైజు గిన్నె పెట్టుకుని ఆ గిన్నెలోకి ఆరు కప్పుల నీళ్లు పోసుకోవాలి. అంటే మొత్తం మీద ఒక కప్పు బొంబాయి రవ్వకి ఎనిమిది కప్పుల నీళ్లు అనమాట. ఇక్కడ ఆరు కప్పులు పోస్తున్నాము, రెండు కప్పులు రవ్వలో వేసి కలిపాం కదా. ఈ నీళ్లు వేడయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. నీళ్లు బాగా వేడయ్యాక స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఇందాక కలిపి పెట్టిన బొంబాయి రవ్వని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఒక చేత్తో కలుపుకుంటూ ఉండాలి. ఒక చేత్తో కలుపుతూ ఒక చేత్తో స్లోగా పోసుకోవాలి, లేకపోతే కనుక బొంబాయి రవ్వ కదా ఊరికే ఉండలు కడుతుంది. బొంబాయి రవ్వే కదా చాలా త్వరగా ఉడికిపోతుందండి. కేవలం నీళ్లు వేడవటం మాత్రమే లేట్. రవ్వ వేసిన దగ్గర నుండి కేవలం ఒక ఐదు నిమిషాల్లోనే బొంబాయి రవ్వ ఉడికిపోతుంది. రవ్వ బాగా మెత్తగా ఉడికిపోయినాక ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొద్దిగా పలసగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేస్తాము, ఎందుకంటే నేను ప్లాస్టిక్ కవర్ మీద vadiyalu వేస్తున్నాను. అందుకే ఈ రవ్వ మూడొంతులు చల్లారాక అప్పుడు నేను vadiyalu పడతాను. ఈ లోపు మూడు పచ్చిమిరపకాయలు అలాగే చిన్న అల్లం ముక్కని తీసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. రవ్వ ఇక వెచ్చగా ఉండగా అప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, మిక్సీ పట్టిన అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. రవ్వని కనుక పొద్దున్న ఏడింటి లోపు ఉడికించుకుంటే ఒక గంట ఆరాక ఎనిమిదింటికి vadiyalu వేసేసుకోవచ్చు. రవ్వని కొంచెం పల్చగా ఉండగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కనుక ఇప్పుడు ఆరేపాటికి ఇంకొంచెం గట్టిపడింది. ఈ vadiyalu వేసుకోవటానికి ప్లాస్టిక్ కవర్ మీద పెద్ద సైజు స్పూన్ తో అయినా లేదా చిన్న గెరిటతో అయినా ఇలాగా చిన్న చిన్న వడియాల్లాగా వేసుకోవాలి. ఈ rava vadiyalu ఒక్క రోజులోనే ఎండిపోతాయండి. ఈ vadiyalu పడటానికి ఏదైనా కొంచెం మందంగా ఉన్న ప్లాస్టిక్ కవర్ అయితే సరిపోతుంది. ఆల్రెడీ మన ఛానల్లో రకరకాల వడియాల వీడియోస్ ఉన్నాయండి, మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అవి కూడా చెక్ చేయండి. vadiyalu ఇలా ప్లాస్టిక్ కవర్ మీద వేయటం వల్ల త్వరగా ఎండిపోయి కొన్ని vadiyalu అవే ఊడొచ్చేస్తాయి. ఈ రవ్వ వడియాల్ని వేసుకునేటప్పుడు కొంచెం మందంగానే వేసుకోవాలి, ఎందుకంటే vadiyalu ఎండిపోయేపాటికి మరీ పల్చగా ఉంటాయి. సాయంత్రానికల్లా vadiyalu చూస్తున్నారు కదా, ఇలా సగం పైన ఊడొచ్చేసాయి. మిగతాయి కూడా చాలా తేలిగ్గా వచ్చేస్తాయండి. జీలకర్ర అలానే అల్లం పచ్చిమిర్చి స్టవ్ ఆఫ్ చేశాక యాడ్ చేయటం వల్ల vadiyalu కలర్ మారకుండా ఇలాగ తెల్లగానే ఉంటాయి. vadiyalu ఎండిపోయేపాటికి ఇలా పల్చగా వస్తాయన్నమాట, అందుకే కొంచెం మనం మందంగానే వేసుకోవాలి. vadiyalu వేయించటం చూద్దాము. నూనె బాగా వేడయ్యాక vadiyalu వేసుకుని వేయించుకోవాలి. ఈ vadiyalu త్వరగా వేగిపోతాయి, అందుకే వేగంగానే వెంటనే తీసేసుకోవాలి, లేకపోతే కలర్ మారిపోతాయి. ఈ vadiyalu సైడ్ డిష్ గానే కాదు, పిల్లలకి స్నాక్స్ గా కూడా చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.